ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. వైశాఖ శుద్ధ చతుర్దశి నరసింహ జయంతి. ఈ సందర్భంగా దుఃఖములు వ్యాధులు తొలగి శతవర్ష పర్యంతం సుఖ శాంతి ఆనందపూర్వకముగా జీవించాలని, అదేవిధముగా
శత్రుగ్రహ బాధలు తొలగాలని
ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ, ముఖ్యంగా చాలామందికి ఆర్థిక బాధలు, ఆర్థిక సమస్యలు ఉంటాయి, రుణాలు ఉంటాయి. వాటి వల్ల వాళ్ళు చాలా అశాంతితో జీవిస్తూ ఉంటారు. రుణముల నుండి విమోచనం పొందటానికి రుణ విమోచన నరసింహ స్తోత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. నరసింహ చతుర్దశి నాడే కాదు, ప్రతిరోజు కూడా కనీసం రోజుకి ఒకసారైనా ఈ స్తోత్రాన్ని పఠిస్తే వారి యొక్క ఆర్థిక సమస్యలు తొలగటం, అలాగే రుణ బాధలు ఏమన్నా ఉంటే అవి తొలగటం, రావలసినటువంటి ధనం చేతికి రావటం, ఇలాంటి సత్ఫలితాలు తప్పక కలుగుతాయని పెద్దల యొక్క అనుభవం. రుణ విమోచన నరసింహ స్తోత్రాన్ని ఇప్పుడు మీకు అందిస్తున్నాను. రుణ విమోచన నరసింహ స్తోత్రం. దేవతా కార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహైః పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. యైదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణీ జాయతే సద్యో ధనం శీఘ్రమవాప్నుయాత్. ఇతి ఋణవిమోచన నృసింహ స్తోత్రం సంపూర్ణం.